నర్సాపూర్ నియోజకవర్గంలోని మాసాయిపేట మండలంలో మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డిల ఆధ్వర్యంలో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నీలం మధు, మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డిలు మాట్లాడుతూ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ పార్లమెంట్ సెగ్మెంట్ అయిన మెదక్ నుండి ఎంపీ అభ్యర్థిగా నీలం మధు ముదిరాజ్ బీసీ వ్యక్తిని మనం గెలిపించుకొని సోనియా, రాహుల్ గాంధీలకు ముఖ్యమంత్రికి బహుమతి ఇవ్వాలని కోరారు.
మీకే పడ్డట్టు చేస్తామని ఈ సందర్భంగా చెప్తున్నా. ఎందుకంటే కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఎన్నికల్లో మధును గెలిపించాల్సిన బాధ్యత ఉన్నది. ఈరోజు జాయిన్ అయిన వాళ్ళైనా సరే, నిన్న మొన్న మరి మొదటి నుంచి ఉన్న వాళ్ళైనా అందరూ సమన్వయం చేసుకొని ఎట్లా మరి డోర్ టు డోర్ ప్రచారం. ఈరోజు మధు వచ్చిపోతున్నాడు అభ్యర్థి, మరి రేపటి నుంచి ఎవరు చేయాలి ప్రచారం? మీరే చేయాలి. ఎక్కడికక్కడ అందరు కమిటీలు వేసుకోవాలి, సమన్వయం.
చేసేందుకు వాళ్ళు పరిపాలన మరి ఏ విధంగా ఉంటుందనే దాని మీద ఆధారపడి మళ్ళీ చేసుకునేది ఉంటుంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా ఎన్నో హామీలు ఇవాళ నేషనల్ పార్టీ అయినా ఇవాళ సోనియా గాంధీ గారు మరి 6 హామీలు ఇస్తే 4 హామీలు కూడా మీ అందరే ఓట్లు పైసలు ఇవ్వాలి. ఈ కరప్షన్ పెన్షన్ కూడా మన ప్రభుత్వం, ఆ ప్రభుత్వం అనేది కూడా మీకు మనం చేస్తున్నా. మీరు అందరూ కూడా కాంగ్రెస్ కార్యకర్తలు నిరుపేద అయినా మన నీలం మధు గారిని మీరు కూడా, నేను కూడా 1972లో మరి నేను అప్పుడు కాలేజీ నుంచి వచ్చిన తర్వాత అప్పుడు జగన్నాథ్.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.